జర్నీ హాస్పిటల్ ద్వారా పేదలకు మెరుగైన స్థాయిలో రోగులకు వైద్య సేవలు అందిస్తున్నామన్నారు అలాగే ములుగు గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలకు ఆరోగ్య శిబిరాల ద్వారా ఉచిత పరీక్షలు మందులు అందిస్తున్నామన్నారు అలాగే జరణి ఆసుపత్రిలో పిల్లల వైద్య సేవలతో పాటు డాక్టర్ శ్రావణ్ కుమార్ జనరల్ ఫిజిషియన్ సేవలు కూడా అందుబాటులో ఉన్నాయన్నారు ఈ ఆసుపత్రిలో పది బెడ్స్ ల్యాబ్ మెడికల్ షాప్ అందుబాటులో ఉన్నాయని తెలిపారు కావున ప్రజలు మా ఆసుపత్రి వైద్య సేవలు పొందగలరన్నారు నా పేరు డాక్టర్ రాజా జనన్ నమస్తే అండి నా పేరు డాక్టర్ రాజా చిన్న స్పెషలిస్ట్ ని వెనుకబడ్డ ప్రాంతమైన ములుగు జిల్లాలో జనని హాస్పిటల్ పేరుతోటి గత మూడు సంవత్సరాలుగా ఇరవై నాలుగు గంటల వైద్య సహాయం ఇప్పిస్తున్నాము ఇక్కడ పిల్లల సేవలే కాకుండా జనరల్ ఫిజిషియన్ సేవలు కూడా అందుబాటులోకి తెచ్చాము ఐపీ సర్వీసెస్ ల్యాబ్ ఫెసిలిటీస్ మెడిసిన్స్ ప్రతి ఒక్కటి ఇక్కడ లభించును ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం దొరకను ప్రత్యేకంగా సీజనల్ వ్యాధులు బీపీ షుగరు పిల్లల్లో ఎదుగుల లోప ఎదుగుదల లోపము జెనెటికల్ ప్రాబ్లమ్స్కి సంబంధించి ఏ ప్రాబ్లం అయినా ఇక్కడ చూడబడును ఆరోగ్యమే మహాభాగ్యం అనే నానుడితోటి ప్రజల ఆరోగ్యమే లక్ష్యంగా వాళ్ళకి సేవ చేసే అదృష్టం మాకు దొరికినందుకు సంతోషిస్తున్నాను అంత అందుబాటులో ఉన్న వైద్య సేవలని వినియోగించుకోవాలని ములుగు ప్రాంత ప్రజలకు విన్నవించుకుంటున్నాను అన్ని రకాల పనులు ఒకటే కాదు సీజనల్ ఫూడ్స్ అన్ని ప్రతిదీ పెట్టచ్చు జ్వరం వచ్చినప్పుడల్లా బాగా ఎక్కువ వస్తుంటారు నేను డాక్టర్ మాత శివాణి కుమార్ రెడ్డి జనరల్ ఫిజిషియన్గా జననీ హాస్పిటల్లో సేవలు అందిస్తున్నాను గత ఆరు నెలలుగా జననీ హాస్పిటల్లో సేవలు అందిస్తున్నాను పరిస్థితుల్లో మా దగ్గరికి వస్తే మా సేవలను మీరు పొందవచ్చు సీజన్లో సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి వాటి నుండి ప్రజలు ప్రజలు వాటి బారిన పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి ఇంటి చుట్టూ నీటిని నిలువ కాకుండా తీసుకోవాలి ఏదైనా సింటమ్స్ జ్వరం కానీ ఒళ్ళు నొప్పులు కానీ ఒంటి మీద మచ్చలు అవ్వడం అలా జరిగితే వచ్చి ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకొని త్వరగా ట్రీట్మెంట్ తీసుకుంటే వ్యాధి కుదరకుండా చేయవచ్చు